నమస్తే, welcome to Aadhan Marokonam. నేను Kishore Kumar. Andhra Pradesh BJP assembly అభ్యర్థుల యొక్క ప్రకటన జరిగిపోయింది. వాళ్ళకి ఇచ్చినటువంటి 10 స్థానాల్లో మా అభ్యర్థులు వీళ్ళే అని చెప్పేసి నిన్న అఫీషియల్గా ప్రకటన ఇచ్చేసింది. ఇక మిగిలింది ఎవరయ్యా అంటే తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, వాళ్ళకు ఒక 4, వీళ్ళకు ఒక 4 అన్నట్లుగా అభ్యర్థులు ఇంకా ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. అవి కూడా ఇచ్చేశారంటే పూర్తి స్థాయిలో కూటమి అభ్యర్థుల యొక్క లిస్ట్ అనేది వచ్చేసినట్టే అనమాట. సో ఇప్పటికే మనం చెప్పుకున్నాం ఈ లిస్ట్లో ఎంతమంది గెలుస్తారు ఏంటి, జనసేనకి ఎంతమంది గెలుస్తారు, తెలుగుదేశానికి ఎంతమంది గెలుస్తారు, ఎవరికి ఎన్ని గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అనేక వీడియోలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా BJP లిస్టు కూడా వచ్చింది కదా, మరి దీని మీద కూడా మనం ఫోకస్ పెడదాం. ఎంతమందికి గెలుపు అవకాశాలు ఉన్నాయి, ఎన్ని స్థానాలు, ఈ 10 స్థానాల్లో ఎన్ని స్థానాలు గెలుచుకుంటుంది BJP అనేది అయితే ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అట్ the same time మీ అభిప్రాయాన్ని కూడా నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అసలు 10 స్థానాలు బీజేపీకి ఇవ్వటం సమంజసమా కాదా, ఇందులో ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది, ఎన్ని స్థానాల్లో టైట్ ఫైట్ ఉండొచ్చు, ఎన్ని స్థానాలు డ్యామ్ షూర్గా ఓడిపోవచ్చు అనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అట్ the same time 10 స్థానాలు బీజేపీకి ఇవ్వటం పొత్తులో ఉన్నటువంటి మిగతా పార్టీలకి ప్లస్సా మైనస్ అనేది కూడా నిష్పాక్షికంగా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. బీజేపీకి ఇచ్చినటువంటి ఈ 10 స్థానాలు ఏవి అని ఒక్కసారి మనం చూసినట్లయితే Vijayawada west, Kaikaluru, Adoni, Etcherla, Visakhapatnam north, Anaparthi, Araku, Badvel, Jammalamadugu, Dharmavaram. So ఈ 10 స్థానాలు ఇవన్నమాట. వీటిలో అభ్యర్థులు ఎవరయ్యా అనేటటువంటి అంశం మనం చూసినట్లయితే విజయవాడ వెస్ట్కి సుజనా చౌదరిని, కైకలూరుకు కామినేని శ్రీనివాస్ని, ఆదోనికి PV Parthasarathi, Partha dental clinic సంబంధించినటువంటి ఆ సంస్థల చైర్మన్ ఆయన్ని, ఎచ్చెర్లకి ఎన్ ఈశ్వర్రావు అనేటటువంటి నేతని, విశాఖ నార్త్కి మాజీ శాసనసభ్యుడు సీనియర్ నేత విష్ణుకుమార్ రాజుని, అనపర్తికి శివకృష్ణరాజుని, అదేవిధంగా అరకుకి పంగి రాజారావుని, బద్వేలుకి బొజ్జా రోషన్ అని, జమ్మలమడుగుకి ఆదినారాయణ రెడ్డిని, ధర్మవరానికి BJP సీనియర్ నేత సత్యకుమార్ని అక్కడ అభ్యర్థులుగా పెట్టడం జరిగింది. సో అభ్యర్థులు లిస్ట్ క్లియర్, అదేవిధంగా స్థానాల లిస్టు కూడా క్లియర్. ఇక వీటిలో ఎన్ని గెలుస్తుంది ఎన్ని ఓడిపోతుంది అనేటువంటి అంశం దగ్గరికి వచ్చినట్లయితే ఈ 10 స్థానాల్లో 3 స్థానాలు డెఫినెట్గా గెలిచేటటువంటి అవకాశం ఉన్నట్లుగా చాలా స్పష్టంగా తెలుస్తోంది. 2 స్థానాల్లో టైట్ ఫైట్ ఎదురయ్యేటటువంటి అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా తెలుస్తోంది.
మిగిలిన 5 స్థానాల్లో గెలుపు అనేది సాధ్యం కాదు, ప్రస్తుతానికైతే కష్టమే, దాదాపుగా లేదన్నట్టుగా మీరు భావించుకోండి అని చెప్పేసి అయితే కొన్ని సర్వే సంస్థలు కుండ బద్దలు కొట్టినట్టుగా వాళ్ళు రిపోర్ట్ ఇస్తున్నాయి. ఈ రిపోర్ట్ కూడా నేను ఒక సర్వే సంస్థతో మాట్లాడి మీ అభిప్రాయం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి, అక్కడ గ్రౌండ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసుకున్నారా, తెలుసుకుంటే ఏంటని చెప్పేసి ఆ వివరాలు మొత్తం నేను కూపి లాగటం జరిగిందనమాట. సో మరి 3 గెలుపేంటి, 2 టైట్ ఫైట్ ఏంటి, మిగతా ఓడిపోయే అవకాశాలు ఉన్నటువంటి 5 స్థానాలు ఏంటి అనే అంశాన్ని మనం చూసినట్లయితే ఫస్ట్ గెలుపు దగ్గర నుంచి వద్దాం. గెలిచే స్థానాలు ఏవయ్యా అంటే కైకలూరు, కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కైకలూరు స్థానం కామినేని శ్రీనివాస్కు దాన్ని కేటాయించింది కాబట్టి ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. కామినేని శ్రీనివాస్కి ఇచ్చినటువంటి కైకలూరు స్థానం గెలిచేటటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోందని చెప్పేసి అయితే క్లియర్గా చెప్తున్నారు. ఇది ఒకటి. ఆ తర్వాత విష్ణుకుమార్ రాజుకి ఇచ్చినటువంటి విశాఖ నార్త్, ఇది కూడా డెఫినెట్గా డ్యామ్ షూర్గా గెలిచేటువంటి అవకాశం ఉన్నటువంటి స్థానంగా అయితే చెప్తున్నారు. ఇది 2. ఇక 3, జమ్మలమడుగు, ఆదినారాయణ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి జమ్మలమడుగు స్థానం BJP ఈసారి గెలుచుకునేటువంటి అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో గెలిచే స్థానాలు ఏవయ్యా అంటే కైకలూరు, విశాఖ నార్తు, జమ్మలమడుగు, అంటే కామినేని శ్రీనివాస్, అదేవిధంగా విష్ణుకుమార్ రాజు, ఆదినారాయణ రెడ్డి, ఈ ముగ్గురికి గెలుపు అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఇక టైట్ ఫైట్ విషయానికి వచ్చినట్లయితే విజయవాడ వెస్ట్ ఇచ్చినటువంటి సుజనా చౌదరికి ఆ స్థానంలో గెలుపు అనేది అంత ఈజీ కాదు, కొంత టైట్ ఫైట్ ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి అయితే సర్వే సంస్థలు కుండబద్దలు కొడుతున్నాయి. దాంతోపాటుగా అనపర్తి మీద కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున గొడవ జరుగుతోంది. అది కూడా టైట్ ఫైట్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి. గెలుపంత ఏం ఈజీ కాదు. రేపటి రోజున మారిన పరిణామాల పరిస్థితుల్లో తారుమారు అవ్వచ్చేమో కానీ ప్రస్తుతానికైతే అనపర్తి, అదేవిధంగా విజయవాడ వెస్ట్ ఈ 2 స్థానాల్లో మాత్రం కొంత టైట్ ఫైట్ ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకో ఏంటో కూడా నేను క్లియర్గా చెప్తాను. ఇక ఓడిపోతుంది అనుకున్న స్థానాలు క్లియర్, 5 స్థానాలు పోగా మిగిలిన స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆదోని గెలుపు అంత ఈజీ కాదు, కష్టమే, ఓడిపోయిన ఆశ్చర్యపోక్కర్లేదు అంటున్నారు. దాంతోపాటుగా అరకు, బద్వేల్ ఈ 2 స్థానాలు కూడా కష్టం, ఇక్కడ కూడా గెలుపు అనేది అంత ఈజీ కాదు, గెలిచేటువంటి అవకాశాలు కనిపించట్లేదు అంటున్నారు. వీటితో పాటుగా ఉన్నటువంటి ఆఖరి స్థానం ఏంటంటే ధర్మవరం. ధర్మవరం సత్యకుమార్కి ఇచ్చారు. సో అక్కడ కూడా గెలుపు అవకాశాలు దాదాపుగా ప్రస్తుతం అయితే కనిపించట్లేదు, లేవు అనేటటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇది స్థానాలు క్లియర్ అయిపోయాయి, గెలిచే స్థానాలు క్లియర్ అయిపోయాయి, టైట్ ఫైట్ ఉన్న స్థానాలు క్లియర్ అయిపోయాయి, ఓడిపోయేటువంటి స్థానాలు కూడా క్లియర్ అయిపోయాయి. అయితే ఎందుకు ఇక్కడ గెలుపోటములు వస్తాయి అనేటువంటి అంశాన్ని కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే, మళ్ళీ మొదటి నుంచి ఏ స్థానంలో ఎలాంటి పరిస్థితి అనేది మనం చూసినట్లయితే విజయవాడ వెస్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే సుజనా చౌదరికి ఇచ్చినటువంటి విజయవాడ వెస్ట్ స్థానం టైట్ ఫైట్లో ఎందుకుందంటే అక్కడ మైనారిటీ ఓట్ బ్యాంక్ ఎక్కువ.
ఇప్పుడు మారిన పరిస్థితుల పరిణామాల నేపథ్యంలో మైనారిటీ ఓటు బ్యాంకు అయితే జనసేనకో లేదంటే తెలుగుదేశం పార్టీకో టర్న్ అవ్వటానికి, లేదంటే వాళ్ళిద్దరు కలిపి కూటమిగా వచ్చినా సరే వాళ్ళకి పడటానికైతే సిద్ధంగా ఉంది తప్ప బీజేపీని అయితే ప్రస్తుతానికి కూటమిలో వచ్చినా ఆదరించేటటువంటి పరిస్థితులు ప్రస్తుతం కనిపించట్లేదు. రేపటి రోజున ఎన్నికల టయానికి మారితే మారొచ్చేమో కానివ్వండి, ప్రస్తుతం అయితే అక్కడ కనిపించట్లేదు. పైగా బీజేపీకి సీటు వస్తుందని చెప్పేసి అయితే ఊహించలేదు. ఎందుకంటే గతంలో కూడా వాడు సెంటర్లో పోటీ చేసి గెలిచిన చరిత్ర ఉంది కాబట్టి సెంట్రల్ అడుగుతారేమో, సెంట్రల్ తీసుకుంటారు అనుకున్నారు. కానీ అక్కడ బలమైన నేత బోండా ఉమా ఉన్నారు, ఆయనకు ఆల్రెడీ సీటు ప్రకటించేస్తారు కాబట్టి ఇక సుజనా చౌదరి ఇక్కడతో సర్దుకోవాల్సి వచ్చింది. పైగా ఆయన కూడా అటు విజయవాడ పార్లమెంట్ కానీ ఏలూరు పార్లమెంట్ కానీ అడిగారు. సో ఆ రెండు ఇవ్వటం కుదరదని చెప్పేసి విజయవాడ వెస్ట్ తోటి సరిపించుకున్న పరిస్థితి. సో అందుకని ఈ కారణాలన్నీ కలిపితే అక్కడ టైట్ ఫైట్ అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఇక కైకలూరు, నెక్స్ట్ కైకలూరుకు వస్తే కామినేని శ్రీనివాస్ అక్కడ పోటీ చేస్తున్నారు. గతంలో కూడా గెలిచిన చరిత్ర ఉంది. దాంతోపాటుగా అక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. ఆయన కూడా తెలుగుదేశం మీద ఎప్పుడు విమర్శించిన దాఖలాలు లేవు, బీజేపీలో ఉన్నా సరే. పైగా ఆయన తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు ఫౌండర్ మెంబర్ కూడా, సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి నేత కాబట్టి ఈయన గెలుపు కోసం తెలుగుదేశం క్యాడర్ కూడా కృషి చేస్తుంది. అక్కడ ఎలాగో బలంగా ఉంది కాబట్టి అక్కడ గెలుపు అనేది పెద్దగా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మొదట గెలిచే సీట్ ఇదే అనేటటువంటి కాన్ఫిడెన్స్ అయితే అక్కడ కనిపిస్తుంది గ్రౌండ్ లెవెల్లో. ఇక ఆ తర్వాత మనం ఆదోనికి వస్తే పార్థసారథి ఎందుకు ఓడిపోతారంటే అక్కడ మీనాక్షి నాయుడికి గతంలో ఆవిడ గట్టిగా పనిచేస్తుంది, ఇప్పుడు పనిచేస్తోంది. ఆవిడకి సీట్ ఇస్తారని అనుకున్నటువంటి నేపథ్యంలో మీనాక్షి నాయుడికి అక్కడ సీటు లేకపోవటం, ముఖ్యంగా ఆదోని టీడీపీలో దాదాపుగా 4 వర్గాలు ఉండటం, వాళ్లే మాకు సీటు కావాలంటే మాకు సీటు కావాలని చెప్పేసి కొట్టుకుంటూ ఉండటం, ఇవన్నీ కలిస్తే గ్రూపు రాజకీయాలు అక్కడ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఫేస్ చేస్తున్నాయి. ఆ నేపథ్యంలో ఆదోనిలో పార్థసారథికి కష్టమే, గెలవటం కష్టమైనటువంటి ఫీలింగ్ అయితే కలుగుతోంది. ఇక ఎచ్చెర్ల, ఇక్కడ ఎచ్చెర్లలో కూడా పరిస్థితి అభ్యర్థి వీకు, ఆర్థికంగా వీకు, ఇక్కడ కూడా గ్రూప్ రాజకీయాలు, తెలుగుదేశానికి వస్తుందనుకున్న సీటు బీజేపీకి పోవడంతో సహకారం తక్కువ కాబట్టి ఎచ్చెర్ల కూడా అక్కడ వేసుకోవచ్చు అనమాట. అనపర్తి విషయానికి వచ్చినట్లయితే అనపర్తిలో శివకృష్ణరాజు అసలు ప్రస్తుతం టీడీపీకి రావాల్సిన సీటు అనూహ్యంగా తన్నుకుపోయింది. టీడీపీలో ఉన్నటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆయనే పార్టీ మారతారా అనేటటువంటి భావన వ్యక్తమవుతున్న పరిస్థితుల్లో సరే ప్రస్తుతానికి ఆయన కామైనా కూలైనా సరే అక్కడైతే ఆయన సహకారం లేకపోతే గెలిచే పరిస్థితి లేదు. అయినా సరే టైట్ ఫైట్ ఎందుకు అంటున్నామంటే ఇక్కడ కాపుల ఓట్లు చాలా కీలకం, వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నారు. ఒకవేళ అవి ఏమైనా కన్సాలిడేట్ అయ్యి తెలుగుదేశం పార్టీ కేడర్ సహకరిస్తే ఇక్కడ గెలవచ్చు, కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు కాబట్టి టైట్ ఫైట్లో చూడొచ్చు. ఇక అరకు విషయానికి వస్తే ఇక్కడ కూడా అంతే, వైసీపీకి చాలా బలమైనటువంటి స్థానం, సమీప చరిత్రలో గెలిచిన దాఖలాలు కూడా తెలుగుదేశం పార్టీకి ఏమీ లేవు. పైగా ఇది బీజేపీకి ఇచ్చినంత మాత్రాన పెద్దగా ఫీల్ అయిన పరిస్థితులు కూడా అక్కడ అరకులో ఏం కనిపించట్లేదు. అక్కడ స్వతహాగా ఇద్దరికీ బలం లేని నేపథ్యంలో ఇక డ్యామ్ షూర్గా గెలుస్తుందని ఏ విధంగా చెప్పాలి? సో అక్కడ కూడా కష్టమే. బద్వేల్, ఇది కూడా 2004 నుంచి తెలుగుదేశం పార్టీ గెలవని సీటు.
అలాంటి సీట్ని ఏరుకోరి మరి BJP తీసుకుంది. 2019 నుంచి 24 వరకు కొంత టీడీపీ కష్టపడ్డా, గట్టిగా పనిచేసినా గెలుపు అవకాశాలు మాకు కూడా ఉన్నాయని చెప్పేసి నిరూపించుకునేటువంటి క్రమంలో అనూహ్యంగా బీజేపీకి వెళ్ళిపోవడంతో అక్కడ కేడర్ అంతా చప్పున చల్లారిపోయింది. అది కూడా ఇక్కడ మైనస్ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. సో అది. ఇక సత్యకుమార్ ఏ విధంగా ఉంది పరిస్థితి అంటే అక్కడ వరదాపురం సూరికి, ధర్మవరం వరదాపురం సూరికి టికెట్ ఇస్తారు BJP తరఫున. తెలుగుదేశం ఖాతాలో వస్తే ఖచ్చితంగా పరిటాల శ్రీరామ్కి టికెట్ వస్తుందని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళిద్దరికీ మధ్య పెద్ద ఎత్తున కాన్ఫ్లిక్ట్ ఉంది, వాళ్ళిద్దరికీ అసలు స్వతహాగా పడదు. మరి అలాంటి సందర్భంలో వాళ్ళిద్దరినీ కాదని చెప్పేసి BJP నుంచి సత్యకుమార్ని తీసుకొచ్చి పెడితే ఎలా పరిస్థితి ఉంటుంది? ఆ రెండు వర్గాలు, రెండు క్యాడర్లు ఖచ్చితంగా ఈసారి సహకరించే అవకాశం కనిపించట్లేదనేది ప్రస్తుతానికైతే. రేపటి రోజున మారచ్చు పరిస్థితుల పరిణామాలు, రేపటి రోజున మనసులు కలవచ్చు. కానీ ప్రస్తుతానికైతే సత్యకుమార్కి కూడా అంత ఈజీ టాస్క్ ఏం కాదు, అక్కడ గెలుపు అవకాశాలు కనిపించట్లేదు అంటున్నారు. ఇక గెలిచే సీట్ అయినటువంటి జమ్మలమడుగు కానివ్వండి, విశాఖ నార్త్ కానివ్వండి, మనం చూసినట్లయితే విష్ణుకుమార్ రాజు అక్కడ ముందు నుంచి ఉన్నారు, ఆయన గతంలో గెలిచారు. టీడీపీ కూడా ఆయన స్టుడే. మూడు పార్టీల కేడర్ అక్కడ కలిసికట్టుగా పనిచేసుకుంటున్నాయి కాబట్టి ఆయనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. జమ్మలమడుగులో కూడా గతంలో ఆదినారాయణ రెడ్డి గెలిచారు, 2019లో అనూహ్య పరిణామాల మధ్య ఓడిపోయారు, ఆ తర్వాత పార్టీ మారటం ఇవన్నీ తెలిసినాయి. ఈయన కూడా పొత్తు కలవాలని చెప్పేసి బలంగా కోరుకున్న వ్యక్తి, పొత్తు కోసం పనిచేసిన వ్యక్తి కాబట్టి స్వతహాగా ఆయన క్యాడర్ ఉంది, ఆయన నాయకత్వం ఏంటో తెలిసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. పైగా వివేకానంద రెడ్డి మర్డర్ 2019లో ఆయన కొంత మైనస్ అయినా ఇప్పుడు ఆ మర్డర్కు సంబంధించినటువంటి పరిస్థితుల పరిణామాలన్నీ చూస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరు చేశారు, ఏంటి, దాని వెనక కథా కమామనిషి ఏంటి అనేది క్లియర్గా అందరికీ తేటతెల్లమైనటువంటి నేపథ్యంలో ఈసారి ఆయన గెలుపడ్డుకోవటం దాదాపుగా అసాధ్యమైనటువంటి భావన కూడా కలుగుతోంది. సో ఆ రకంగా జమ్మలమడుగు, అదేవిధంగా విశాఖ నార్త్, కైకలూరు ఈ మూడు స్థానాలు ఖచ్చితంగా BJP గెలుచుకునే అవకాశం, విజయవాడ వెస్టు, అనపర్తి టైట్ ఫైట్లో ఉండే అవకాశం. ఇక మిగిలిన స్థానాల్లో గెలుపు ఛాయలు అయితే ప్రస్తుతానికి కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రిపోర్ట్. మరి నేను చెప్పినటువంటి ఈ యొక్క అంశం మీద, ఈ పాయింట్ల మీద, ఈ స్థానాల మీద, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.